ఒక ఇరవై ఏళ్ల అమ్మాయికి ఫెలోపియన్ ట్యూబ్‌ని రిమూవ్ చేయాల్సొచ్చింది. ఆవిడకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉంది. అంటే ఇందులో గర్భం ట్యూబ్‌లో ఫార్మ్ అవుతుంది అని ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఆవిడ చాలా అమాయకంగా ట్యూబ్‌లో ఉన్న బేబీని యుట్రస్‌లోకి పుష్ చేయగలుగుతారా అని అడిగారు. ఆ చిన్న క్వెషన్ ఆడవాళ్ళకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ గురించి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో మనకు చెప్తుంది. యూజువల్‌గా బేబీ ట్యూబ్‌లో ఫార్మ్ అయ్యి తర్వాత యుట్రస్‌లోకొచ్చి అటాచ్ అవుతుంది. కానీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో ట్యూబ్‌లోనే ఉండిపోవడం, ఓవరీలో పెరగడం, లేకపోతే సర్విక్స్‌లో పెరగడం లాంటివి జరుగుతుంది. బేబీకి అక్కడ ఎదుగుదలకు సరైన స్పేస్ లేకపోవడం వల్ల, అది సరైన ప్లేస్ కాకపోవడం వల్ల బ్లీడింగ్ లాంటి సింప్టమ్స్ వస్తాయి. దీంతో పాటు నొప్పి, భుజం నొప్పి లాంటివి కూడా రావచ్చు. చాలా మంది ఆడవాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు థర్డ్ మంత్ వరకు స్కాన్ చేయించుకోకపోవడం, దానికి రీజన్ ఎర్లీగా స్కాన్ చేస్తే బిడ్డకి ఏదైనా ప్రమాదం ఉంటుంది అని నమ్ముతూ ఉంటారు. ఎర్లీగా స్కాన్ చేయించుకోవడం, ముఖ్యంగా నేను చెప్పిన ఈ సింప్టమ్స్ నేను మళ్ళీ చెప్తున్నాను. బ్లీడింగ్, పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి, షోల్డర్ వైపు లాగేయడం, బాగా కళ్ళు తిరుగుతున్నట్టు ఉండడం, ఇలాంటి సింప్టమ్స్ ఉంటే ఖచ్చితంగా ముందుగానే స్కాన్ చేయించుకోవాలి. ముందుగా స్కాన్ చేయించుకోవడం వల్ల ఆ ట్యూబ్ రప్చర్ అవ్వక ముందే మనం ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీని గుర్తించొచ్చు. కొన్ని రకాల ఇంజెక్షన్స్‌తో కూడా అప్పుడు అది ట్రీట్ చేయొచ్చు, సర్జరీ వరకు అవసరం లేకుండా. సో ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న ఆడవాళ్ళకి ఎక్టోపిక్ గర్భం గురించి కూడా తెలుసుకునే అవకాశం ఇవ్వండి. ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Thank you.